బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సంక్రాంతి పండుగ సీజన్ ప్రారంభం కావడంతో పట్టణాల్లో ఉన్న ప్రజలు సొంతూళ్లు బాట పడుతున్నారు. దీంతో హైదరాబాద్ నుంచి విజయవాడ, చెన్నై నుంచి విశాఖ వైపు వెళ్లే జాతీయ రహదారులపై భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. ఉదయం నుంచే పంతంగి, కాజా టోల్ ప్లాజా ప్రాంతాల్లో భారీగా వాహనాలు బారులు తీరాయి. వాహనాల రద్దీ నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ కొనసాగుతుంది. వాహనాల రద్దీ పెరగటంతో పంతంగి టోల్ ప్లాజాలోని మొత్తం పదహారు టోల్ బూతులుగాను పదకొండు టోల్ బూతులను విజయవాడ వైపు తెరిచారు. నిమిషానికి నలభై ఏడు వాహనాల చొప్పున టోల్ ప్లాజా నుండి వాహనాలు వెళ్తున్నాయి. ఇప్పటి వరకు లక్ష ముప్పై వేల వాహనాలు వెళ్లినట్లు సమాచారం. ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని ప్రయాణికులకు సూచిస్తున్నారు. రద్దీ దృష్ట్యా విజయవాడ వచ్చే వాహనాలను నాగార్జున సాగర్ వైపు మళ్లించారు. అలాగే వైజాగ్ వైపు వెళ్లే వాహనాలను సూర్యాపేట నుంచి ఖమ్మం వైపు వెళ్లేలా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఇక ఎన్టీఆర్ జిల్లా నందిగామ వద్ద జాతీయ రహదారిపై హైవే అండర్ పాస్ బ్రిడ్జికి అనుసంధానంగా అప్రోచ్ రోడ్డు నిర్మాణం అసంతృప్తిగా నిలిచిపోవడంతో హైదరాబాద్ నుంచి వస్తున్న వాహనాల రాకతో భారీగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. సర్వీస్ రోడ్డు మీద నుంచి వాహనాలు రాకపోకలు జరుగుతున్నాయి. ట్రాఫిక్ జామ్ కావటం వల్ల కిలోమీటర్ల మేర కార్లు బారులు తీరుతున్నాయి. నందిగామ వై జంక్షన్ వద్ద ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. మరోవైపు సొంతూర్లు వెళ్లే వారితో విజయవాడ పండిత్ నెహ్రూ బస్ స్టేషన్ సందడిగా మారింది. సొంతూరికి వెళ్లేందుకు వివిధ ప్రాంతాల నుంచి ప్రయాణికులు బస్ స్టేషన్ కు చేరుకుంటున్నారు. పండుగ రద్దీని అధిగమించేందుకు అందుకు అనుగుణంగా ఇప్పటికే అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక ప్రముఖ రైల్వే స్టేషన్లో ఫుల్ రద్దీ నెలకొంది. రైల్లో ప్రయాణికులు కిక్కిరిసి ప్రయాణిస్తున్నారు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా రైల్వే అధికారులు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశారు. ప్రయాణికుల రద్దీపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ బిందు విజయవాడ బస్ నుంచి లైవ్ లో అందిస్తారు. బిందు, చెప్పండి, ఇక సంక్రాంతి పండుగ సీజన్ స్టార్ట్ అయింది. ఇక సొంతూళ్ళ బాట అయితే జనము కొనసాగుతున్నారు. ఇక విజయవాడలో ట్రాఫిక్ సమస్య ఎలా ఉంది? పండిత్ నెహ్రూ బస్ స్టేషన్ లో ప్రజలైతే కిటకిటలాడుతున్నట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ శ్రావణి, ముఖ్యంగా విజయవాడలో పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ లో పొద్దున అంటే రెండు రోజుల నుండి భారీగా ప్రయాణికుల రద్దీ కనిపిస్తుంది. సంక్రాంతి సందర్భంగా సొంతూర్లకు వెళ్లే ప్రయాణికులు ఎక్కువగా ఉండడంతో పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ రద్దీగా మారింది.
అవును,
సంక్రాంతి నేపథ్యంలో ప్రజలందరూ సొంతూర్లకు వెళ్లి ఆ పండుగ అక్కడ జరుపుకునేటట్టు వీలుండేటట్టు చేసుకునే నేపథ్యంలో ప్రజలందరూ వారి యొక్క ఇళ్ళకి చేరుకునే నేపథ్యంలో వాహనాలు అంటే రోడ్ వేస్ ని రైల్వేస్ ని ఉపయోగించుకుంటారు కాబట్టి దానికి సంబంధించి బస్సులు రద్దీ కూడా ఉంది.
కొంచెం సౌండ్ పెట్టుకోండి, నాకు వినిపించట్లా. సౌండ్ పెట్టుకోండి.
ముఖ్యంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో చెన్నై, బెంగళూరు మరియు కొన్ని నందిగామ సైడ్ ప్రాంతాలు అయితే చాలా వరకు రద్దీగా మారాయి. ముఖ్యంగా పెద్ద ఎత్తున బస్ స్టాండ్ లో కూడా బారులు తీరిన నేపథ్యం కనిపిస్తుంది. సంక్రాంతి సీజన్ కాబట్టి ఆ పండుగ వాతావరణం నెలకొన్న అంటే ఉదయం నుంచే ఇంత రద్దీ ఉంది. ఇంకా కాజా టోల్ ప్లాజా ప్రాంతాల్లో కూడా వాహనాలు కిలోమీటర్ల మేర కూడా ఆ రద్దీ అలాగే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి వాహనాలకు సంబంధించి కూడా అప్రమత్తమైన ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాలను వెళ్ళాలని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ట్రైన్స్, స్పెషల్ ట్రైన్స్ వేసినప్పటికీ కూడా అంత ట్రైన్స్ ట్రైన్స్ లేకపోయిన తర్వాత కూడా బస్సులు అంటే బస్సుల్ని ఉపయోగించుకున్నారు. శ్రీశక్తి పథకం కింద కూడా బస్సులు అధిక బస్సులు వేశారు. శ్రీశక్తి పథకం నిమిత్తం మరియు ఆ మరిన్ని బస్సులు కూడా ఆ సంక్రాంతి సందర్భంగా వేశారని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ అయితే విజయవాడలో రద్దీగా మారింది. అంతేకాకుండా బస్ స్టేషన్ చుట్టూ కూడా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆ ఎవరికైనా ఇటు ఎక్కడ అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా కూడా ప్రజల్ని అప్రమత్తంగా ఉంచేందుకు పోలీసులు ఎప్పటికప్పుడు ఆ అప్రమత్తం చేసే విధంగా కూడా ఉంది. విశాఖపట్నం వైపు కూడా చూసుకుంటే ఆ వాహనాలు అంటే విజయవాడకు సంబంధించి విజయవాడకు వచ్చే వాళ్ళందరూ కూడా ఆ నాగార్జున సాగర్ దగ్గర నుంచి చూసుకున్న మార్గంలో వెళ్ళించే ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా నందిగామ వద్ద కూడా జాతీయ రహదారిపై హైవే అండర్ పాస్ బ్రిడ్జ్ కి అనుసంధానంగా అప్రోచ్ రోడ్ నిర్మాణం అసంతృప్తిగా నిలిచిపోవడంతో కూడా హైదరాబాద్ నుండి వచ్చే వాహనాలు రాకపోకలు అక్కడ తీవ్ర ట్రాఫిక్ కూడా నెలకొంది. అయితే వాహనాలు రాకపోకలు టోల్ ప్లాజా దగ్గర నుండి చాలా వరకు రద్దీగా ఉండడం వల్ల తీవ్ర ట్రాఫిక్ నియంత్రణ కూడా కలుగుతుంది. ట్రాఫిక్ జామ్ కారణంగా కూడా కిలోమీటర్ల మేర కార్లు కూడా ఆగిపోతున్నాయి. అదే దీనికి సంబంధించి అక్కడ నుండి ఆ బస్ బస్సులను ఉపయోగించే కొన్ని నేపథ్యం కూడా కనిపిస్తుంది. అందుకే బస్ స్టాండ్ లో కూడా ఇంత పెద్ద ఎత్తున జనాలు కూడా నెలకొన్న సంగతి కనిపిస్తుంది. అంతేకాకుండా బస్సులు రద్దీని దృష్టిలో ఉంచుకొని కూడా ఆ ఏపీఎస్ఆర్టీసీ కూడా అన్ని ఏర్పాట్లు చేసిందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పోలీస్ బందోబస్తు చూసుకుంటే bus stand, Vijayawada bus stand మొత్తంలో కన్నా అతిపెద్ద బస్ స్టాండ్ కాబట్టి పోలీస్ బందోబస్తు కూడా అంతే ఎక్కువగా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో ప్రయాణికులు ఎటువైపు వెళ్ళాలంటే ఎటువైపు ఏ ఊరు వెళ్ళాలి అవన్నిటికి కూడా సంబంధించి ఒక ప్రత్యేకమైన హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశారు. వారు ఏ ఊరు వెళ్ళాలన్న దాని మీద కూడా వారికి సమాచారం అందించడానికి సమాచార కేంద్రాలు కూడా పెట్టారు. అదేవిధంగా వారు ఏ టైంకి ఏ బస్సు ఏ ప్లాట్ఫామ్ మీద వస్తుందో కూడా ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా కూడా ఉన్నట్టు తెలుస్తుంది. కాకపోతే బస్సులు రద్దీ దృష్ట్యా కూడా మరిన్ని ఎక్కువ బస్సులు వేసే అవకాశం ఉందని కూడా చెప్పారు. ఇటీవల చూస్తుంటే మనకి ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ ట్రావెల్స్ రేట్లను పెంచిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. ప్రైవేట్ ట్రావెల్స్ రేట్లను పెంచినట్టు కూడా తెలుస్తుంది. అయితే అంటే తీసుకున్న అంటే టికెట్ కంటే కూడా ఎక్కువగా ఛార్జ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అదే అటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ కి సంబంధించి కూడా పూర్తిగా ధర తగ్గించాలని కూడా చెప్పారు. అదే విధంగా ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీ బస్సుల్లో టికెట్ ఛార్జీలు పెంచారని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఆర్టీసీ బస్సుల్లో ఎటువంటి టికెట్ ఛార్జీల్ని కూడా పెంచలేదని చెప్పుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే బస్సుల్లో కూడా ఇప్పుడిప్పుడే జనాలు అంతా నిండే వరకు కూడా బస్సులో జనాలు నిండే వరకు కూడా బస్సులు ప్రయాణించే విధంగా కూడా అందరినీ ఏర్పాటు చేశారు. ఇంకా ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి ఆ ప్రయాణికులు కూడా అంతే విధంగా అంటే బస్సులన్నీ నిండే వరకు కూడా అంతే విధంగా ప్రయాణికులు ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా గుంటూరు, నందిగామ వెళ్లే బస్సులు కూడా పూర్తిగా రద్దీతో నెలకొన్నాయని కూడా విషయం తెలుస్తుంది. మనకి చూసుకున్నట్లయితే విజువల్స్ లో ఇంకా బస్సు పూర్తిగా నిండే వరకు కూడా ఏ బస్సుల్ని ఆ విజయవాడ బస్ స్టేషన్ నుండి తరలించిన నేపథ్యం కనిపిస్తుంది. అదేవిధంగా సుదూర ప్రాంతాలకు వెళ్లే వారికి సంబంధించి కూడా సమాచార కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఏ బస్సు ఎటువైపు నుండి ఎక్కడ వరకు వెళ్తుంది, అంటే ఎప్పుడు ప్లాట్ఫామ్స్ ఏ ప్లాట్ఫామ్ మీద వస్తుంది అన్న దాని మీద కూడా పూర్తిగా ఒక సమాచార కేంద్రాన్ని అనేది ఏర్పాటు చేశారు. అదేవిధంగా అమ్మ ఏ ఊరు వెళ్తున్నారు మీరు? రావులపాలెం. మీరు
అమలాపురం
ఎంత టైం పడుతుంది బస్సు? ఎన్నింటికి వచ్చారు బస్ స్టాండ్? ఎంత టైం పడుతుంది?
గంట అమలాపురం పక్కనండి
రిజర్వేషన్
రావులపాలెం.
మళ్ళీ రావులపాలెం ఎక్కి అమర అమలాపురం వెళ్ళాలి. ఎంత ఎంత టైం పడుతుంది మళ్ళీ వెళ్తాను? ఇంకా ఎంత ఎంత ఇంకా అమలాపురం అంటే పండక్కి వెళ్తున్నారు లేకపోతే ఏంటి? పండక్కి ఎవరెవరు వెళ్తున్నారు? ఈ ఈ బస్ టికెట్ ఎంత పడింది? కావట్లేదు. ఇది అంటే ప్రైవేట్ బస్ టికెట్స్ ఎంత పడుతుందండి?
మామూలుగా ప్రైవేట్ బస్సు వెళ్ళండి, ఆర్టీసీ నాలుగు వందలు.
అమ్మా మీరు శ్రీశక్తి పథకం ఉపయోగించుకున్నారంటే ఫ్రీ టికెట్ కదా, ఎలా అనిపిస్తుంది? మామూలు ఆర్టీసీ బస్సులు ఉపయోగించుకోవచ్చు కదా మీరు అమలాపురం దిగాక? ఖాళీ లేవు అసలు బస్సులే ఖాళీ. చూసారు కదా, ముఖ్యంగా బస్సులన్నీ రిజర్వేషన్ అయిపోయిన నేపథ్యంలో ప్రయాణికులు అంటే వేరే ప్రత్యామ్నాయం వెతుక్కునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. విజయవాడకు సంబంధించి ఆ ఇంత పెద్ద బస్ స్టాండ్ లో కూడా ప్రత్యామ్నాయం అంటే ఆ ఎప్పుడైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అన్ని మొత్తం టికెట్స్ అన్ని అమ్ముడు పోయిన తర్వాత ఆర్టీసీ పెంచుకున్నారు. అంటే ఆర్టీసీ ద్వారా కూడా ఎక్కొచ్చు. అంటే దీనికి సంబంధించిన స్త్రీ శక్తి పథకాన్ని ఉపయోగించుకొని మహిళలు అధికంగా వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా అక్కడ కీ కాన్సెప్ట్ ఏంటంటే పండుగ, సంక్రాంతి పండుగ నేపథ్యంలో అందరూ సుదూర ప్రాంతానికి మరియు వారి యొక్క సొంతూళ్ళకు వెళ్ళే నేపథ్యంలో ఇటువంటి ఉపయోగించుకుంటున్నారని చెప్పుకోవచ్చు Shravani.
Right Bindu, thanks for the updates.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.